హలో అండి. అందరికీ నమస్కారం. నేను మీ సరోజినీనండి. ఇది దీపం నాలుగైదు రోజుల ముందే క్లీన్ చేసుకున్నానండి. ఈరోజు కాస్త పసుపు నీళ్లు చల్లుకున్నానండి. అంతే. ఈరోజు అన్నిటికీ బొట్లు పెట్టుకోవడంతో పాటు అమ్మవారికి స్పెషల్‌గా శ్రావణ శుక్రవారం కాబట్టి ఈ గజలక్ష్మి దీపాన్ని పెట్టుకుంటానండి నేను. ఇలా బొట్లు పెట్టుకుంటున్నానండి. ఈ బొట్ల గురించి అయితే ముందు వీడియోలో చెప్పానండి. నేను బొటనవేలుతో ఎందుకు పెట్టాను బొట్టు అనేది నేను ముందు వీడియోలో చెప్పానండి. కావాలంటే ఆ వీడియో చూడండి. కానీ ఇలా చక్కగా అమ్మవారికి బొట్లు పెట్టుకొని మంచిగా ఈరోజు శ్రావణ శుక్రవారం కాబట్టి గజలక్ష్మి దీపాన్ని నేను పెట్టుకుంటానండి. ప్రతి సంవత్సరం కూడాను ఈ శ్రావణ మాసం అంటేనే పనులు ఎక్కువండి. అందరికీ కూడా, ఆడవాళ్ళకైతే అందరికీ పనులండి. కానీ నేను ప్రతిరోజు చేసిన ప్రతిసారి నేను శుక్రవారం, మంగళవారం ఏదన్నా పండగ రోజుల్లో అమ్మవారిని పెట్టుకున్నప్పుడండి నీసు తిననండి. నీసు తినను. అమ్మవారిని అమ్మవారి దీపం పెట్టినప్పుడు మాత్రం మనం నీసు తినకూడదండి.